న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము. ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఏడేళ్లు వారిని ఉన్నారు. ఇశ్రాయేలీలు అంటే ఒకప్పుడు వీళ్ళు కూడా సంఘస్థులు. నేటి క్రైస్తవ్యంలో, నేటి కాలంలో క్రైస్తవులు ఒక సంఘముగా కనబడుతూ ఉన్నారు. అలాగే ఒకప్పుడు ఇశ్రాయేలీలు దేవునికి ఒక సంఘముగా కనబడ్డారు, దేవునికి ఒక సంఘముగా ఉన్నారు. ఇశ్రాయేలీలు అంటే పాత నిబంధన సంఘస్థులు, క్రైస్తవులు అంటే క్రొత్త నిబంధన సంఘస్థులు. ఇశ్రాయేలీలు అంటే పాత నిబంధన సంఘస్థులు, క్రైస్తవులంటే క్రొత్త నిబంధన సంఘస్థులు. అంటే ఒకప్పుడు ఇశ్రాయేలీలు కూడా దేవునికి సంఘముగా ఉన్నారు. ఇప్పుడు క్రైస్తవులు దేవునికి సంఘస్థులుగా ఉన్నారు. అయితే పాత నిబంధనములో ఉన్న ఇశ్రాయేలీల సంఘాన్ని దేవుడు ప్రేమించాడు. క్రొత్త నిబంధనలో ఉన్న క్రైస్తవులు అనబడిన ఈ క్రైస్తవ సంఘస్థులను కూడా దేవుడు ప్రేమిస్తూనే ఉన్నాడు. ఇంకా దేవుడు ప్రేమ గురించి చెప్తూ యిర్మీయా గ్రంథంలో ఏమన్నాడంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానన్నాడు. అంటే ఇశ్రాయేలీలు అనబడిన దేవుని సంఘస్థులైన ఇశ్రాయేలీలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించిన దేవుడు నేటి సంఘస్థులుగా పిలువబడుచున్న క్రైస్తవులను కూడా శాశ్వతమైన ప్రేమతోనే ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రేమించే దేవుడు ఈ యొక్క న్యాయాధిపతుల గ్రంథం ఆరాధ్యములో ఇశ్రాయేలీల మీద ప్రేమగా ఉన్న దేవుడు ఇశ్రాయేలీల పట్ల ఎలా ప్రవర్తించాడో మనకు కనబడుతుంది. ఇశ్రాయేలీలు దేవుని దృష్టికి దోషులైనందున వారిని మిద్యానీయుల చేతికి అప్పగించాడంట. ఎవరి చేతికి అప్పగించాడు? మిద్యానీయుల చేతికి అప్పగించాడు. ప్రేమించిన దేవుడు ప్రేమిస్తాడు కదా, ద్వేషిస్తాడా? ద్వేషించడు. మరి ప్రేమించే యేసయ్య, ప్రేమించే దేవుడు ఇశ్రాయేలీలను మరి మిద్యానీయులకి ఎందుకు అప్పగించాడు?
ప్రేమించేవాడు అన్నం పెడతాడు, ద్వేషించేవాడు కొడతాడు. యేసు ప్రభు శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను అన్నాడు. మరి ప్రేమించే ఇశ్రాయేలీలను మిద్యానీయుల చేతికి ఎందుకు అప్పగించాడు? అక్కడే మనకు తేట తెల్లగా అర్థం ఉన్నది. ఇశ్రాయేలీలు దేవుని దృష్టికి, యెహోవా దృష్టికి దోషులైనందున, ఎందువలన ఇశ్రాయేలీలను ఎందుకు దేవుడు మిద్యానీయుల చేతికి అప్పగించాడు అంటే, ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి లేదా యేసు ప్రభు దృష్టికి దోషులై ఉన్నారు. ప్రేమించే దేవుడే వారు ఎప్పుడైతే దోష దోషులుగా కనిపించారో వారిని శత్రువుల చేతికి అప్పగించాడు. మిద్యానీయులు ఎవరు? ఇశ్రాయేలీలకు శత్రువులు. క్రైస్తవులకు శత్రువులు ఎవరు? క్రైస్తవులను ద్వేషించేవారే క్రైస్తవులకు శత్రువులు. ఇశ్రాయేలీలకు శత్రువులు ఎవరు? ఇశ్రాయేలీలను ద్వేషించువారు. ఈ మిద్యానీయులు ఎవరు అంటే ఇశ్రాయేలీలను ద్వేషించేవారు. మరి ద్వేషించే వారికి దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలీలను చెప్పండి, అప్పగించాడు. హల్లెలూయా. ఈ రోజుల్లో క్రైస్తవ సంఘమైన విశ్వాసులైన వారు దేవుని దృష్టికి దోషులైతే దేవుడు కూడా, యేసయ్య కూడా నిన్ను ఎవరైతే ద్వేషిస్తూ ఉన్నారో వారి చేతికి దేవుడు నిన్ను అప్పగిస్తాడు. దేవుడు నిన్ను ద్వేషించే వారి చేతికి అప్పగించకుండా దేవుడు తన చేతి నీడలో నిన్ను దాచుకోవాలంటే, నీ శత్రువుల చేతికి దేవుడు నిన్ను అప్పగించకుండా ఉండాలంటే నీవు దేవుని దృష్టికి, యేసు ప్రభు దృష్టికి దోషిగా కనబడకూడదు, నిర్దోషిగా కనబడాలి. ఎప్పుడైతే నువ్వు నిర్దోషిగా కనబడతావో, ఎప్పుడైతే నువ్వు దేవుని దృష్టిలో, యేసు ప్రభు దృష్టిలో నిర్దోషిగా నువ్వు బ్రతుకుతావో, యేసు ప్రభు ఏ శత్రువుకి నిన్ను అప్పగించడు, ఏ నిన్ను ద్వేషించు వారికి నిన్ను అప్పగించడు, ఆయన చేతిలోనే పెట్టుకుంటాడు. అందుకే ఆయన అన్నాడు, నా అర్ర చేతిలో నేను నిన్ను చెక్కి ఉన్నాను అన్నాడు. అర ఆయన అరచేతిలో, యేసయ్య అరచేతిలో నీవు ఉండాలంటే నీవు యేసు ప్రభు దృష్టికి నిర్దోషిగా కనబడాలి.
దోషిగా కనబడకూడదు. చదువుకున్న వాక్యంలో ఈ న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం మొదటి వాక్యంలో ఇశ్రాయేలీలు యేసు ప్రభు దృష్టికి ఎలా కనిపిస్తున్నారు చెప్పండి? దోషులుగా కనిపిస్తూ ఉన్నారు. దోషులైపోయారు ఇశ్రాయేలీలు. ఒకప్పుడు నిర్దోషులే, ఒకప్పుడు పరిశుద్ధులే, ఒకప్పుడు నీతిమంతులే, ఒకప్పుడు భక్తి పరులే, ఒకప్పుడు దేవుని యందు భయభక్తి కలిగిన వారే, దేవుని ప్రేమించేవారే, దేవుని ఆరాధించేవారే, దేవుని సేవించేవారే. అలాంటి వారైనా ఇశ్రాయేలీలు ఏమైపోయారు ఇప్పుడు? దేవుని దృష్టికి దోషులైపోయారు. నేటి క్రైస్తవ సంఘస్థులైన మీరు కూడా దేవుని ఆరాధించేవారే కావచ్చు, దేవుని ప్రేమించేవారే కావచ్చు, దేవుని సేవించేవారే కావచ్చు, దేవుడంటే భయము భక్తి కలిగిన వారే కావచ్చు. అయినా ఈ రోజు నీవు దేవుని దృష్టిలో ఎలా కనబడుతూ ఉన్నావు? ఈ రోజు నీవు దేవుని దృష్టికి ఎలా కనబడుతున్నావు? ఈ రోజు యేసు ప్రభు దృష్టికి నీవు ఎలా కనిపిస్తున్నావు? దోషిగా కనబడుతున్నావా లేక నిర్దోషిగా కనబడుతున్నావా? నీవు దోషిగా కనబడితే దేవుడు నిన్ను ద్వేషించే వారికి, నీ శత్రువుల చేతికి అప్పగిస్తాడు. నీవు నిర్దోషిగా కనబడితే ఆయన అరచేతిలో నిన్ను చెక్కుకొని ఆయన అరచేతిలో నిన్ను ఎత్తి పట్టుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు ఆయన దృష్టికి నిర్దోషిగా కనబడాలి. ఎలా కనబడాలి? నిర్దోషిగా కనబడాలి. ఇశ్రాయేలు ఎప్పుడైతే దోష దోషులయ్యారో దేవుని బిడ్డలారా, వాళ్ళు ఎలా దోషులయ్యారంటే ఒక్క వాక్యం చదువుకున్న సామెతల గ్రంథంలో పదాధ్యాయము పంతొమ్మిదో వాక్యం కూడా చదువుకొని వారు ఏ విధముగా దేవుని దృష్టికి దోషులయ్యారో కూడా మనము ధ్యానం చేసుకుందాం. విస్తారమైన మాటలలో దోషముండక మానదు. చాలు. విస్తారమైన మాటలలో దోషముండక మానదు. విస్తారమైన మాటలు అనగా పనికిరాని మాటలు, వ్యర్థమైన మాటలు, పలకకూడని మాటలు, ఉచ్చరించరాని మాటలు ఇశ్రాయేలీల నోట ఉన్నవి.
అందుకే వారు దోషులయ్యారు. అలాగే వారి మనస్సులో దేవుడు ఉండాలి, కానీ వారి మనస్సులో పాపమున్నది కనుక వారు దోషులై ఉన్నారు దేవుని దృష్టికి. అలాగే వారి క్రియల్లో నీతి ఉండాలి, కానీ ఇశ్రాయేలీల క్రియల్లో నీతి లేదు, దోషము కనబడుతూ ఉన్నది. ఇశ్రాయేలీల మాటల్లో దోషమున్నది, వారి మనసులో దోషమున్నది, వారి క్రియల్లో వారి ప్రవర్తనలో దోషమున్నది కనుక వారు దేవుని దృష్టికి దోషులయ్యారు. నేటి క్రైస్తవ సంఘమా లేదా క్రైస్తవ జనాంగమా, నీవు నీవు దేవుని దృష్టికి నీ నిర్దోషిగా కనబడాలంటే నీ మాటలలో కూడా దోషముండకూడదు. ఏముండకూడదు? నీ మాటలలో, క్రైస్తవులైన మీ నోటి మాటలలో, విశ్వాసులైన మీ నోటి మాటలలో దోషము ఉండకూడదు. నీ నోటి మాటల దోషం ఉండకూడదు, నీ మనస్సులో దోషం ఉండకూడదు, నీ క్రియలలో నీ ప్రవర్తనలో దోషము ఉండకూడదు. ఒకవేళ నీ మాటల్లో గాని, నీ ప్రవర్తనలో గాని, నీ చూపులో గాని, నీ మనస్సులో గాని, నీ క్రియలలో గాని దోషముంటే నువ్వు దేవుని దృష్టికి దోషివి, నిర్దోషివి కావు. నీవు నిర్దోషివి కావాలంటే నీ మనసులో, నీ మాటల్లో, నీ ప్రవర్తనలో, నీ క్రియల్లో దోషముండకూడదు. ఇశ్రాయేలీయులు ఎందుకు దేవుని దృష్టికి, ఎందుకు యేసు ప్రభు దృష్టికి దోషులైనారంటే వారి మాటల్లో, వారి క్రియల్లో, వారి ప్రవర్తనలో, వారి మనస్సులో దోషాలు ఉన్నవి కనుక వారు దేవుని దృష్టికి దోషులైనారు. ఇశ్రాయేలీలు దేవుని దేవుని ధిక్కరించారు, వారి మధ్యలో ఉన్న ప్రవక్తను కూడా ధిక్కరించారు. అందుకే వారు దోషులయ్యారు. అంటే విధేయతను కోల్పోయారు. వారు అవిధేయులైనందువలన అవిధేయులు అయినందువలన వారు దోషులయ్యారు. ఈనాటి క్రైస్తవులు కూడా, నేటి క్రైస్తవులు కూడా వారి వారి సంఘాలలో అవిధేయులుగా అయిపోతూ ఉన్నారు. అవిధేయులుగా మారటము నీ ప్రవర్తనలో దోషము. సేవకుడు పట్ల అవిధేయత, దేవుని పట్ల, అవిధేయత. దేవుడంటే గౌరవము ఉండదు, సేవకుడంటే గౌరవము ఉండదు. దేవుని మాట వినరు, సేవకుని మాట వినరు, దేవుణ్ణి ప్రేమించరు, సేవకుణ్ణి ప్రేమించరు, దేవుణ్ణి సేవించరు, అనగా సేవకుణ్ణి వెంబడించరు, దేవుణ్ణి వెంబడించరు. అవిధేయత వారి ప్రవర్తనలో ఉన్నది. వారి అవిధేయత ప్రవర్తన వలన దేవుని దృష్టికి వారు దోషులైపోతూ ఉన్నారు. ఇశ్రాయేలీలు కూడా వారి మధ్యలో సేవకుడు ఉన్నాడు, వారి మధ్యలో ప్రవక్తలు ఉన్నారు, వారి మాటలు వినరు, వారి మాటను ఆస్వాదించరు, వారికి లోబడరు, వారిని ప్రేమించరు. ఆఖరికి వారి మధ్యలోకి వచ్చిన ప్రవక్తలను కూడా వాళ్ళు ద్వేషించి కొట్టారు, చంపారు. దేవుని బిడ్డలారా, నేటి క్రైస్తవులు కూడా సేవకుని ద్వేషించటం, సేవకుడు తూర్పు అంటే విశ్వాసులు పరమట, సేవకుడు పని చేద్దామంటే ఇప్పుడు కాదు రేపు చేద్దాం, తృణీకరించటం, వారి ప్రవర్తనలో అవిధేయత. అవిధేయులు దేవుని దృష్టికి నిర్దోషులు కారు. అవిధేయులు దేవుని దృష్టికి దోషులవుతారు. ఇశ్రాయేలీలు కూడా ఎందుకు వారు దోషులయ్యారంటే వారి మధ్యలో ప్రవక్త ఉన్నాడు, వారి మధ్యలో సేవకుడు ఉన్నాడు, ఆయన మాట వాళ్ళు వినరు, ధిక్కరించారు, గౌరవించరు, ఆయన ద్వేషించారు. అందువలన వారు దోషులైపోయారు. దేవుణ్ణి గౌరవించేవాడు సేవకుని గౌరవిస్తాడు. సేవకును గౌరవించిన వాడు దేవుని గౌరవించిన వాడే. సేవకుని మాట విన్నవాడు దేవుని మాట విన్నవాడే. సేవకుని మీద ప్రేమ చూపినవాడు దేవుని మీద ప్రేమ చూపి చూపినవాడే. దేవుని బిడ్డలారా, ఈ విధంగా ఇశ్రాయేలీలు అవిధేయులై వారు దోషులైనారు దేవుని దృష్టికి. నేటి క్రైస్తవులు కూడా వారి ప్రవర్తనలో, వారి మాటల్లో, మనస్సులో వారు అవిధేయులై దోషులైపోతూ ఉన్నారు. మీరు దోషులుగా మారితే నిర్దోషులు ఎప్పటికీ కాలేరు. దేవుడు నిర్దోషులను ప్రేమించేవాడు, ఆయన పాపాన్ని ద్వేషించేవాడు, నీతిని ప్రేమించేవాడు. అందువలన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించిన ఇశ్రాయేలీలను ప్రేమించిన దేవుడే ఎప్పుడైతే వారు దోషులుగా దోషులుగా కనిపించారో, వా ఇశ్రాయేలీల మీద ప్రేమ ఎట్టిపోయిందో, మరి శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను అన్నాడు కదా, ఆ ప్రేమ ఎటుపోయింది? ఇశ్రాయేలీల పక్షాన యుద్ధాలు చేసిన దేవుడు కదా, మరి ఆ వారి పక్షాన నిలబడకుండా దేవుడు ఎటుపోయాడు? ఎప్పుడైతే వారు దోషులు అయిపోయారో ప్రేమించే దేవుడే ఇశ్రాయేలీలను శత్రువులైన మిద్యానీయుల చేతికి అప్పగించాడు.
నిన్ను కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు ఈరోజు. కానీ నిన్ను ప్రేమిస్తున్నాడని నీ ఇష్టానుసారంగా నువ్వు ప్రవర్తించి దోషివైతే నిన్ను కూడా దేవుడు నీ శత్రువు చేతికి అప్పగిస్తాడు. మిద్యానీయులు ఎవరు? ఇశ్రాయేలీయులకి శత్రువులు. కాబట్టి దేవుని బిడ్డలారా, శత్రువు చేతికి ఎందుకు అప్పగించాడంటే వారు దోషులైనందువలన. నేటి క్రైస్తవులు కూడా దేవుడు శత్రువుల చేతికి అప్పగిస్తాడు కూడా. మనిషికి, క్రైస్తవులకి ఎంతమంది శత్రువులు ఉన్నారు చెప్పండి? నేటి క్రైస్తవ జనాంగానికి ఎంతమంది శత్రువులు అంటే ప్రాముఖ్యముగా మనకి ఇద్దరే ఇద్దరు శత్రువులు ఉన్నారు.